అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిరో బుల్బుల్ పిట్ట. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో. ఏమిటా ఇలా సాడ్ సాంగ్స్, బాధాకరమైన సాంగ్స్ పాడుతున్నాను అనుకున్నారా? మరి చెప్పకండి. లాస్ట్ వీక్లో లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, లాంగ్ వీకెండ్ ఫ్రెండ్స్తో కొలీగ్స్తో ఊటీ ట్రిప్ అని. లాస్ట్ మినిట్ అంటే ఇంకా ఫోర్టీన్త్ ఈవినింగ్ నేను ఫ్లైట్ బయలుదేరి బెంగళూరు వెళ్ళి అక్కడ ఫ్రెండ్స్ని కలిసి టెంపోలో ఊటీకి వెళ్దాం అనుకున్న ప్లా ప్లాను లాస్ట్ మినిట్లో డ్రాప్ అయిపోవాల్సి వచ్చిందండి, కొన్ని అన్అవాయిడబుల్ సిట్యువేషన్స్ వల్ల. ఎంత డిప్రెస్డ్ అంటే మేము ఈ ప్లాన్ని లాస్ట్ అంటే మేము కోయంబత్తూరు వెళ్ళాం కదా మే మే నుంచి డైలీ ఇదే డిస్కషన్ అండి. ఎలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఇలా ప్లాన్ చేయాలి, ఇన్ని ప్లేసెస్ కవర్ చేయాలి ఊటీలో, అది ఇది అని ఎంత ఎగ్జైట్ అయ్యామంటే లిటరల్గా అసలు అందరూ over excited. Long weekend families కాకుండా సోలో ట్రిప్స్ అందరూ ఎంజాయ్ చేద్దాము అది ఇదని చెప్పాను కదండి. కొన్ని రీజన్స్ వల్ల లాస్ట్ మినిట్లో నేను డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఎంత డిప్రెస్ అయ్యానంటే అసలు ఆ థాట్స్లోంచి బయటికి రాలేకపోయాను. సో వెంటనే మా హస్బెండ్ అన్నారు, పోనీ ఎక్కడైనా ఎక్కడికైనా తీసుకెళ్తానులే లోకల్లోనే అన్నారు. బట్ అది కూడా అవ్వలేదు. ఇంకా వెంటనే ఏంటంటే నాకు రిలాక్సేషన్ ఏంటి అని అంటే మా పాప వాళ్ళ మేడ మీద ఇద్దరు పిల్లలు ఉంటారు అన్నాను కదా, మా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా. సో వాళ్ళు మా అన్నయ్య గారికి ఫోన్ చేశాను. మా అన్నయ్య కొడుకు ఒకడు ఉంటాడు, వాడు కూడా యమ యాక్టివ్ అనమాట. వీలైతే పంపించేసే, I'm feeling very bored and depressed, so at least వాళ్ళతో ఉంటే ఆడుతూ పాడుతూ తులుతూ గెంతుతూ ఉంటాను, అట్లీస్ట్ నా లాంగ్ వీకెండ్ అట్లా ఎంజాయ్ చేసుకుంటాను వాళ్ళతో అంటే పాపం ఏమనుకున్నాడో, ఫిఫ్టీన్త్ ఎలాగో హాలిడే అందరికీను, సిక్స్టీన్త్ మా అన్నయ్య కొడుక్కి లీవ్ పెట్టించి మరీ నాకు పంపించాడు అనమాట. స్కూల్ కాలేజ్ పోతే పోయింది, పోనీ అత్త లోన్లీగా ఉంది అని అంటే సో వచ్చాడు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి నేను డిప్రెషన్లో ఉన్నానని పిల్లలు అప్పటికప్పుడే ఇంకా నైట్ అవనివ్వండి ఏది అవనండి చాలా ప్లాన్స్ చేసి చాలా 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 చేశారు. అదంతా ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా అండి. నా మూడ్ చేంజ్ చేయడానికి ఫస్ట్ ఐస్ క్రీమ్తో అయితే స్టార్ట్ చేశారండి పిల్లలు. దాని వెంటనే ఇమీడియట్గా సినిమా టికెట్స్ అయితే బుక్ చేసేసారు. చూడండి, పిల్లలు మిల్క్ షేక్ కావాలంటే వాళ్ళంతా వాళ్ళే బరిస్తాకి వెళ్ళారు. మా మదర్, మా అన్నయ్య కొడుకు, మా మేడం మీద వాళ్ళ అమ్మాయి, వాళ్ళందరూ ఫుల్గా అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. నేను మా పాప అయితే ఐస్ క్రీమ్స్ తింటున్నాము. సో వార్ టూ మూవీకి అయితే టికెట్స్ తీసి ముందు నా మూడ్ని చేంజ్ చేయడానికి ట్రై చేశారు. అఫ్కోర్స్ మూవీ అయితే చాలా బాగుంది. హిందీ టచ్ ఎక్కువ, ఎందుకంటే మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఒకలే తెలుగు, మిగతా అంతా హిందీ యాక్టర్సే. But still enjoyed a lot అండి. చాలా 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 బాగా ఎంజాయ్ చేసి నా మైండ్ రిఫ్రెష్ చేశారు. So next day early morning లేవంగానే శ్రావణ శుక్రవారం, సో చక్కగా శ్రావణ శుక్రవారం పూజ కూడా చేసుకొని రాఖీ పౌర్ణమికి నాకు మా అన్నయ్య పెట్టిన టాప్ వేసుకున్నానండి. సో పుట్టింటి వాళ్ళు ఏం పెట్టినా అదొక హ్యాపీనెస్ కదండి. ఆ రోజు అది వేసుకొని మళ్ళీ ఈవినింగ్ నాకు పిల్లలు అయితే మళ్ళీ ఆంటీ పదండి ఆంటీ అని coolie మూవీ టికెట్స్ కూడా తీశారు. సో మొత్తం అందరూ బ్యాచెస్ అంతా coolie మూవీ టికెట్స్కి వెళ్ళి ఫుల్ నైట్ అంతా బిందాస్గా ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ డే రే మార్నింగే మళ్ళీ కృష్ణాష్టమి. సో దానికి కూడా కొంచెం హడావిడిగా అన్నీ రెడీ చేసుకున్నానండి. కృష్ణుడి పాదాలు నాకు వచ్చినట్టు ఏదో రకంగా కొంచెం చేసి చక్కగా దాన్ని డెకరేట్ చేసుకొని అష్టోత్తరం చదువుకొని చక్కగా హ్యాపీగా పూజ చేసుకున్నానండి. లోపల ఇంటికి వచ్చి ఒకరు ఎవరో నెమలి పించాలు అవి అమ్మితే అవి కూడా తీసుకొని బాగా డెకరేట్ చేసామండి. సో ఇవన్నీ సో హ్యాపీనెస్, పిల్లలతో బయటకు వెళ్ళడం, డెవోషనల్ అవన్నీ నా మైండ్ అయితే కంప్లీట్గా చేంజ్ అయ్యాయండి. చూడండి మా దేవుడి గది ఎంట్రన్స్ డోర్స్ అయితే అలా మేము డెకరేట్ చేయించుకున్నాము. సో ఇంకా నైట్ ప్లాన్స్ ఏంటా ఏంటా అని పిల్లలు శుభ్రంగా ఫుల్గా ఎంజాయ్ చేసి డిస్కస్ చేసుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సినవన్నీ తెప్పించి ఇంట్లో ఏవో ఉన్నవన్నీ వండి వాళ్ళకి మా స్వీట్ కార్న్ కావాలంటే అప్పటికప్పుడు తెప్పించి వండి వాళ్ళ ప్లాన్స్ అన్నిటికీ నేను సపోర్ట్ చేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ అసలు లాంగ్ వీకెండ్ ఫ్రెండ్స్తో ట్రిప్ మిస్ అయ్యానన్న బాధ చిన్న పిసరు ఉన్నా కూడా దాన్ని అంతటినీ పిల్లలు బాగా నాకు రికవరీ చేసి ఫుల్ మస్తు ఎంజాయ్ చేశామండి. ఇలాంటి పిల్లలు ఇంక ఉంటే ఇంకేంటండి. ఉంటానండి.